హలో అండి, welcome back to my channel Konathala Vari Ammayi. మనందరికీ తెలుసు కదా, సాధారణంగా దసరా శరన్నవరాత్రులు అంటే అమ్మవారిని తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలలో పూజిస్తాం. కానీ ఈసారి మీరు గమనించారా? అసలు మీరు విన్నారా పదకొండు రోజులు అమ్మవారిని పూజ చేస్తున్నారని పదకొండు అవతారాలలో? ఎందుకు? అసలు కారణం పంచాంగం, నక్షత్రాల లెక్క మరియు అవతారాల శక్తి సమీకరణలో ఉంది. ఇప్పుడు పదకొండు రోజులు పదకొండు అవతారాలు ఏంటో చూద్దామా? మొదటి రోజు శైలపుత్రి. అంటే శైలం అంటే పర్వతం, పుత్రి అంటే కుమార్తె. పర్వతరాజు యొక్క కుమార్తె కనుక శైలపుత్రి అంటే మన పార్వతీదేవి. పవిత్రత, స్థిరమైన భక్తి, భక్తులకు స్థిరమైన ఆత్మవిశ్వాసం అందిస్తుంది. రెండవ రోజు బ్రహ్మచారిణి. జ్ఞానం, ఆత్మశుద్ధి, నియమం, ధైర్యం ఇస్తుంది. మూడవ రోజు కూష్మాండ. శక్తి, సంపద, భక్తులను రక్షించే శక్తినిస్తుంది. నాలుగవ రోజు స్కందమాత. సంతానం, కుటుంబ శాంతి, ఆత్మబలం. ఐదవ రోజు కాత్యాయని. ధైర్యం, సాహసం, సమస్యలను జయించే శక్తినిస్తుంది. ఆరవ రోజు కాలరాత్రి. పాపాలను, నెగిటివ్ ఎనర్జీని నాశనం చేస్తుంది. ఏడవ రోజు మహాగౌరి. శాంతి, శుద్ధి, సౌందర్యం, మానసిక శక్తినిస్తుంది. ఎనిమిదవ రోజు సిద్ధిదాత్రి. అన్ని సిద్ధులను ఇస్తుంది. విజయం, సంపూర్ణత. తొమ్మిదవ అవతారం చంద్రఘంట. చంద్రశక్తి ప్రతిబింబం, మనోబలం, ఆత్మశాంతి. మనసులో శాంతి, మానసిక స్థిరత్వం, ఆత్మవిశ్రాంతిని అందిస్తుంది. ఇక పది పదకొండు అవతారాలు కొత్తగా వచ్చాయి కదా. పదవ రోజు ధూమావతి అవతారం. పాపాలను, నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. భక్తులకు ధైర్యాన్ని ఇస్తుంది. ఓర్పు, రక్షణ ఇస్తుంది. ఇక పదకొండవ రోజు బగలముఖి అవతారం. శక్తివంతమైన అవతారం. శత్రునాశనం, మనోబలం, సంపూర్ణ విజయం. భక్తులకు అడ్డంకులను దాటే శక్తినిస్తుంది. దీని సారాంశం ఇప్పుడు చూద్దామా? మొదటి తొమ్మిది రోజులు సంప్రదాయ నవరాత్రి అవతారాలు, శైలపుత్రి నుంచి సిద్ధిదాత్రి వరకు. పది పదకొండు రోజులు కొత్తగా చేరిన అవతారాలు, ధూమావతి, బగలముఖి అవతారాలు. తొమ్మిదవ రోజు చంద్రఘంట. చంద్రశక్తి ప్రతిబింబం, మానసిక శాంతి కోసం. ప్రతిరోజు ఈ అవతారాల్ని పూజించడం ద్వారా మన హృదయం, మనసు, జీవితం కొత్త శక్తి, కొత్త అనుభూతులతో నిండుతుంది. ఈ పదకొండు రోజుల రహస్యాలను తెలుసుకుని అమ్మవారిని ప్రేమతో, భక్తితో పూజించండి. ప్రతిరోజు కొత్త శక్తిని మీ జీవితంలో అనుభవించండి. సో ఈ పదకొండు అవతారాల గురించి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి అండ్ నా ఛానల్ని Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా.